హాయ్ అందరికి, ఈరోజు అయితే మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ 5 మినిట్స్లో అయిపోయి స్నాక్స్ ప్రిపేర్ చేద్దాం. ముందుగా మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీ మొబైల్లోకి నోటిఫికేషన్ రూపంలోకి చేద్దాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను 2 పొటాటో తీసుకొని ఉడకబెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకుంటున్నాను. అలాగే 2 ఆనియన్స్ తురుముకొని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర దంచుకొని ఇలా కచ్చాపచ్చాగా పక్కన పెట్టాను. టేస్ట్ కోసం సాల్ట్. ఇప్పుడైతే ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. అలాగే నేనైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. ఈ స్నాక్ అప్పటికప్పుడు చేసుకున్న చాలా చాలా టేస్ట్గా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన స్నాక్ ఇది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు ఈ స్నాక్స్ని. ఇప్పుడైతే మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. ఇందులోకి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాం దీన్ని. ఇలా ముద్దలాగా వడపిండిలాగా ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకొని, అలాగే వాటర్ ఈ కవర్ ఒక కవర్ తీసుకున్నాం. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రై కోసం ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ హీట్ అయ్యాక చిన్న చిన్న వడల్లాగా ఇందులోకి యాడ్ చేద్దాం. చూడండి, ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఆలు వడలు రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే వీటిని నేనైతే టేస్ట్ చేసి చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా మీరు అందరూ ట్రై చేయాలి. ఇప్పుడైతే ఈ రెసిపీ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.